Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks వచ్చామండి. ఈ రోజు చాలా చాలా స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చండి. చాలా మంది ప్యూర్ టస్సర్స్ అడుగుతున్నారండి సార్ని. So pure tussars and pure సిల్క్లో శారీస్ అయితే తీసుకొచ్చారు ఈరోజు. ఇదిగోండి ఇవన్నీ కూడా, ఇవి వచ్చేసి ప్యూర్ సిల్క్ అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి pure tussar sarees అండి. టస్సర్లో ఎన్ని వెరైటీస్ తెచ్చారో, బట్ మీకు ఒక మంచి ఆఫర్ ప్రైస్ ఏంటంటే డైరెక్ట్గా వీవర్ మనకి ఒక ఆఫర్ ప్రైస్ ఇచ్చారండి. ఈ tussar sarees మీకు బయట వచ్చేసి 10,000 to 12,000 వరకు సేల్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. బట్ మనకి సార్ ఏంటంటే జస్ట్ 5,000 రూపీస్లో pure handloom tussar sarees అండి. ఎంత బాగుందోనండి అసలు, ఎంత లైట్ వెయిట్లో ఉందో, ఎంత బాగుందో. అండ్ కంఫర్ట్ కానీ, కాంబినేషన్స్ కానీ, క్లాత్ వైజ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి. అండ్ వచ్చేసి ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ సిల్క్లో చూసారు కదా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి, ఎంత లైట్ వెయిట్ అంటేనండి ఇది 65 గ్రామ్స్ నుంచి 80 గ్రామ్స్ లోపల ఉంటుందండి శారీ. జస్ట్ ఇదిగోండి చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. సో ఇది వచ్చేసి మనకి 2500లో విత్ బ్లౌజ్ వస్తుందండి. చూసారు కదా శారీస్ చాలా బాగున్నాయి. సో వీడియోలో అయితే సార్ అన్ని శారీస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ శారీస్ కూడా చూపిస్తారండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇది ఏంటంటే మంచి ఆఫర్ కాబట్టి ఎక్కువ రోజులు అయితే ఉండవండి. Pure handloom tussar sarees. So tussars ఇష్టపడే వాళ్ళు చాలామంది అడుగుతున్నారండి, అందుకని చెప్పేసి స్టాక్ అయితే తేవడం జరిగింది. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్తే మాధవ్ గారు.
మంచి ఆఫరు, మంచి శారీస్.
మంచి స్పెషల్ మన కస్టమర్స్ కోసం, ప్యూర్ కావాలన్న వాళ్ళ కోసం మనం ఒక ఐటెం తెచ్చామండి.
ఓకే ఓకే
pure tussar, handloom tussar అండి. ఇదిగోండి pure handloom tussar. మొత్తం అన్నీ మనం ఓపెన్ చేసే పెట్టాం.
ఓకే
లిమిటెడ్గా వచ్చిన స్టాకు. ఈ రేటుకి మన దగ్గర కనుక కస్టమర్ కొనుక్కుంటే మళ్ళీ కావాలంటే మనం ఎన్నైనా తెప్పించగలం.
ఓకే ఓకే.
4300 అండి టస్సర్ వచ్చి. ఇదిగోండి ప్రతి పీసు ఇట్లా ఓపెన్ చేసి ఉంది. నేను ఇలా ఒక్కోటి ఒకటి ఇలా మడత పెడుతున్నాను నేను,
ఒకటి ఓపెన్ చేసి చూపించండి, ఒకటి ఓపెన్ చేసి చూపించండి.
ఒప్పుకోరు మీరు.
<laughs> ఇది కిందకేయండి, ఇది బార్డర్ వచ్చింది, కలంకారీ ప్రింట్ వచ్చింది కదా.
కలంకారీ ప్రింట్ అండి. ఇదిగోండి
ప్యూర్ అసలు ఎంత క్లాత్, అసలు ఎంత కంఫర్ట్ ఉందండి బాబు, చాలా కంఫర్ట్ ఉంది.
చాలా చాలా బాగుంటుందండి ఇది.
Okay
ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసరికి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి.
okay okay ఓకే.
అన్నీ ఇట్లా
Pure handloom tussars అండి. ఎంత బాగుందంటే క్లాత్ అసలు చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్ట్ ఉంది. అండ్ మనకి డిజైన్స్ కూడా అండి మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ప్యూర్ కావాలనుకున్న వాళ్ళకైతే ఒక మంచి ఆఫర్ అండి. మీకు ఈ శారీస్ బయట ఎక్కడన్నా కూడా 10,000 to 12,000 వరకు సేల్ చేస్తున్నారండి. మనకేంటంటే డైరెక్ట్ వీవర్స్ నుంచి సార్ ఎక్కువ లాభం లేకుండా మనకేంటంటే మన కస్టమర్స్కి మంచి శారీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో తక్కువ ప్రైస్లో అయితే పెట్టారు. సో చూడండి సార్ ఒక్కొక్కటి కూడా చూపిస్తున్నారు శారీ.
ఇదిగోండి 4300 అండి.
ఓకే
మన శాంపుల్ అండి. ఇప్పుడు ఈ క్వాలిటీ ఈ రేట్ కస్టమర్కి నచ్చింది అనుకోండి, మాకు ఇన్ని కావాలంటే మనం తెప్పించగలం.
ఓకే.
అది
యాక్చువల్గా సార్ ఇలా ఓపెన్ చేశారు కదండి, మీకు ఎవరికైనా నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీకు ఈజీ అవుతుంది.
ఇదిగోండి, ఇదిగోండి ఇది పళ్ళు
ఓకే
డిజైన్. ఓకే అండి.
ఓకే, చాలా బాగుంది.
4300 అండి ఇది.
ఓకే,
ఇది సింగిల్ పీస్ అయినా అంతే, ఎన్ని పీసులైనా ఇదే రేటు.
దీనికి ఏం డిస్కౌంట్లు లేవు.
దీనికి ఏ విధమైన డిస్కౌంట్ ఉండదు.
ఓకే, మామూలుగా అయితే వేరే శారీస్ అయితే చెప్పాం కానీ ఈ ప్యూర్ టస్సర్స్లో అయితే ఏమీ లేదండి డిస్కౌంటు.
అది చాలా ఇంపార్టెంట్ చెప్పాను. దీనికి మనం ఏ రేటు చెప్తామో అదే రేటు, డైరెక్ట్
మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, 10 తీసుకున్నా కూడా ఇదే ప్రైస్.
అదే రేటు, వేవర్ ప్రైస్ 4300 అండి.
ఓకే
ఇప్పుడు మనం చూపించే టస్సర్ అన్నీ కూడా 4300.
ఓకే ఓకే
ఇదిగోండి, ప్రతి పీసు మనం ఓపెన్ చేసి పెట్టాం. ఇది కూడా 4300. ఇవన్నీ కూడా 4300.
ఓకే.
నెక్స్ట్ ఇది జరీ చెక్స్ వస్తుందండి.
ఆహాహా.
ఇదిగోండి, ఇట్లా డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఓ భలే ఉందిగా.
ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇట్లా.
ఓకే ఓకే ఓకే
ఇవన్నీ కూడా 5000 అండి.
ఓకే. ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే దగ్గర షాప్ని విజిట్ చేస్తే మీరు దగ్గర ఉండి చూసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే కూడా వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంది. ఇవి మామూలుగా ఈ ప్రైసెస్ చూసి మీరు ఎవరన్నా కావాలనుకుంటే కనుక సార్ ఇంకా చాలా స్టాక్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. ప్రజెంట్ అయితే కొంతవరకు వచ్చింది స్టాకు.
ఇవన్నీ కూడా 5000 అండి.
ఓకే
ఇప్పుడు మనం చూపించే అన్నీ కూడా 5000. ఇవన్నీ కూడా జరీ చెక్స్,
ఓకే
ఇవన్నీ కూడా 5000. ఈ జరీ చెక్స్ లేదు, ఈ ప్రింటింగ్ వేరు, ఈ క్వాలిటీ కూడా వేరు. సేమ్ ఇది కూడా 5000 అండి.
ఓకే. ఇక్కడ చూపించు రహీం.
ఇదిగో ఇవన్నీ కూడా 5000.
మీరు ఇలా క్లియర్గా చూసుకుంటున్నారు కదండి, స్క్రీన్ షాట్ తీయండి మీకు ఇలా కనిపించినప్పుడే. ప్యూర్ అండి, pure handloom tussar sarees.
ఇవన్నీ కూడా 5000.
ఓకే
ఇవన్నీ కూడా 5000. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ అండి మాధవ్ గారు.
ఓకే
ఇవన్నీ కూడా 65 grams quality sari with blouse.
okay.
ఇదిగోండి, ఇదిగోండి పళ్ళు,
ఓకే.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ ప్లెయిన్
ఆహాహా. అసలు ప్యూర్ సిల్క్ ఎంత బాగుందండి క్లాత్, చాలా డిగ్నిఫైడ్.
2000 చాలా బాగుంటుందండి క్లాత్. కంటిన్యూ మనం 1100కి ఇచ్చాం. అదే క్వాలిటీ. ఇది ఏంటంటే ఫ్రెష్ అండి ఇవి.
ఓకే.
అవన్నీ కూడా వేవర్ ప్రింట్లు, సింగిల్ సింగిల్ పీసులు అవి.
అవి అక్కడక్కడ కలెక్ట్ చేసుకొచ్చి సేల్ చేసాం మనం.
అదే సేల్ చేసాం. అది బ్లౌజ్ రాదు, ఇది బ్లౌజ్ ఉంటుంది.
ఈ డైరెక్ట్గా ప్యూర్గా. ఓకే.
ఈ రేటు కూడా బయట ఎక్కడ రాదు, 2500 ఇది. ఇది కూడా ఎక్కడా రాదండి రేటుకి. ఇదిగోండి మన ప్రతి పీసు ఓపెన్ చేసే పెట్టాం.
ఆహాహా.
ఇదిగోండి ఇలా కలర్స్ మనం మళ్ళీ మడతేసి అక్కడ పెడతాం.
ఓకే.
2500. ఇలా మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2500 అండి.
ఓకే.
చూడండి కనకాంబరం, మంచి ఎల్లో, ఇవన్నీ కూడా 2500 విత్ బ్లౌజ్ అండి.
With blouse.
65 grams cloth
మనం ఇంతకుముందు చేసినవి వితౌట్ బ్లౌజ్ చేసాము, but ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ ఉన్నాయి.
without blouse, with blouse అండి. ప్యూర్ సిల్క్ లవర్స్ మాత్రం నచ్చుతుంది కంపల్సరీ.
అవును,
ప్రేమికులకు pure silk, pure tussar, pure ఇష్టపడే వాళ్ళకి మనం ఇచ్చే రేటు వాళ్ళకి తెలుసు, వాళ్ళు బయట కొనే రేటు మనకి రేటు ఎలా ఉందనేది.
అది అదే అదే.
ఇవన్నీ ప్యూర్ సిల్క్.
ఓకే.
ఇది మనం తెచ్చిన లిమిటెడ్. ఈ క్వాలిటీకి ఈ రేటుకి సాటిస్ఫై అయితే వాళ్ళు ఎన్ని ఆర్డర్ ఇచ్చినా తెప్పించగలం.
ఓకే. ఓకే.
అదే.
చూసారు కదండి, మంచి క్వాలిటీలో మనకి తక్కువ ప్రైస్లో అయితే సార్ శారీస్ తేవడం జరిగింది. ప్యూర్ ఇష్టపడేవాళ్ళు టస్సర్స్ ప్యూర్లో చాలామంది అడుగుతున్నారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా మీకు ఈ ప్రైసెస్ అయితే ఎక్కడ రావండి, బయట 10,000 to 12,000 వరకు సేల్ చేస్తున్నారు. సో మనకి ఏంటంటే ఒక మంచి ఆఫర్ ప్రైస్ కింద సార్ అయితే శారీస్ తేవడం జరిగింది. మీకు ఏవైనా నచ్చితే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ ఉందండి షాప్లో. సార్ ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చూసి చూసి తీసుకొస్తున్నారండి శారీస్. మంచి క్వాలిటీలో తక్కువ రేట్లో తీసుకొస్తున్నారు. నచ్చితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్గా తీసుకొచ్చారు కాబట్టి ఫాస్ట్గా సేల్స్ అయిపోతాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.